Hi friends, welcome to my YouTube channel. నేను మీ మల్లికార్జున్ని. ఇక్కడ మీరు చూస్తుంది సాయినాథపురంలో చేసినటువంటి టీవీ క్యాబిన్. ఈ టీవీ క్యాబిన్ ఓన్గా డిజైన్ చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన కలర్స్ కూడా మ్యాచింగ్ చేసి డబుల్ కలర్తో ఈ యొక్క టీవీ క్యాబిన్ని చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆ టీవీ క్యాబిన్ పక్కనే కిచెన్లోకి, డైనింగ్లోకి, బెడ్రూమ్లోకి ఎంట్రన్స్గా ఎంట్రన్స్ ఆర్చి డిజైన్ చేసి ఆ కలర్ మ్యాచ్ అయ్యేలా డెకోలం వేసినాము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బుక్ షెల్ఫ్లో సెల్ఫ్ ఎలా అరేంజ్ చేసామో, కింద క్లోజింగ్ డోర్స్, మరి క్రాకరీ ఐటమ్స్ కూడా పెట్టుకోవడానికి వీలుగా పక్కన చిన్నది ఏర్పాటు చేసాము. నా వర్క్స్ నచ్చినట్టయితే నా నెంబర్కి కాంటాక్ట్ కావాలి.